హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel mom's kitchen recipes. Morning బ్రేక్ఫాస్ట్లో చాలా ఈజీగా అయిపోయే బ్రేక్ఫాస్ట్ అయితే ఇప్పుడు చూపించేస్తాను చూడండి. పల్లీలు బొంబాయి రవ్వ ఉంటే చాలు, 2 అంటే 2 నిమిషాలు ఈ బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఆల్రెడీ ఈ బ్రేక్ఫాస్ట్ ఏంటి అనేది మీకు అర్థమైంది కదా. Upma చేస్తున్నాం మనం ఇక్కడ. కాకపోతే కొన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేస్తే టేస్ట్ అనేది మరింత పెరుగుతుంది. అవేంటో చూసేద్దాం పదండి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, అలానే పచ్చిశనగపప్పు, అలానే జీడిపప్పు, అలానే టేస్ట్ బాగుండడం కోసం ఇంకొంచెం ఎక్కువగా పల్లీలు అయితే యాడ్ చేసుకోవాలండి. పల్లీలు అనేవి కొంచెం ఎక్కువ ఉంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది ఉప్మాకైతే. Upma ఎప్పుడైనా కూడా పర్ఫెక్ట్ టేస్ట్ రావాలంటే తాలింపు అనేది చక్కగా ఇక్కడ ప్రిపేర్ చేసుకోవాలి. తాలింపు అస్సలు మాడకూడదు, అలా అని కలర్ అనేది చేంజ్ అవ్వకుండా ఉండకూడదు. ఇక్కడ చూస్తున్నారు కదా, కలర్ చేంజ్ అయిపోవాలి. ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోండి. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇక్కడ మనం గమనించవచ్చు, పల్లీలు, శనగపప్పు, అలానే జీడిపప్పు కలర్ కాస్త చేంజ్ అయ్యాయి కదా. ఇప్పుడు కొంచెం మనము పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి, ఆనియన్ అయితే యాడ్ చేసేసుకోవాలండి. ఇక్కడ పచ్చిమిర్చి ఆనియన్ కూడా ఫ్రై అయిన తర్వాత వాటర్ అయితే యాడ్ చేసేసుకోవాలి. మనము ఒక కప్పు బొంబాయి రవ్వకైతే 3 కప్పులు వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతాయండి. 3 కప్పులు తీసుకోవాలి. ఇక్కడ వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత వాటర్ కాగుతున్న టైంలో కరివేపాకు అయితే వేసుకోవాలి. క్యాజువల్గా అయితే కరివేపాకు ఆయిల్లో వేసుకుని ఫ్రై చేస్తాం కదా, అలా కాకుండా ఇలా ఎసరులో వేస్తే చాలా టేస్ట్ బాగుంటుంది. ఇలా ఎసరు మరుగుతున్న టైంలో ఉప్పు కూడా వేసేసి మంటను హై ఫ్లేమ్లో పెట్టేసేయండి. కరివేపాకు ఫ్లేవర్ అంతా కూడా ఇక్కడ ఎసరుకు పట్టి Upma చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేయండి ఒకసారి. ఇప్పుడు ఎసరు బాగా మరుగుతున్న టైంలో ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా ఇక్కడ కలుపుకుంటూ మనమైతే బొంబాయి రవ్వను వేయాలి. బొంబాయి రవ్వ కలపకుండా వేసేస్తే ఉండలు కట్టే ఛాన్స్ ఉంటుంది. ఎక్కడ కూడా ఆపకుండా కలుపుకుంటూ వేసేసేయండి. ఇలా బొంబాయి రవ్వ వేసుకునేటప్పుడు మంటను లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. మీకు ఎంత రవ్వ వేయాలి అనేది క్లియర్గా అర్థమవుతుంది. కప్పు కొలతల్లో కాకుండా డైరెక్ట్గా కూడా చేసేసుకోవచ్చు. డైరెక్ట్గా వేసుకోవాలంటే వాటర్కి కొంచెం ఇక్కడ ఈ విధంగా లూజ్గా ఉండేలాగా చూసుకోవాలన్నమాట. బొంబాయి రవ్వ ఇలా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఇక్కడ రవ్వనైతే చక్కగా ఉడకనివ్వాలి. ఇక్కడ మనకి Upma ప్రిపేర్ అవ్వడానికి ఎంతో టైం పట్టదండి, వెంటనే ఉడికిపోతుంది. మూత పెట్టేసి ఒక నిమిషం ఉడికించి ఆ తర్వాత ఒకసారి చూద్దాం ఏ విధంగా ఉడికిందో అనేది. ఇలా అయితే ఉడికిపోయిందనమాట. ఇలా ఉప్మాని అయితే ప్రిపేర్ చేసేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ప్లెయిన్గా చేసేదానికంటే కూడా ఇలా చేసి చూడండి, మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి మరి.